మీరు ఇలా చెప్తే అందరి దేవతలు ఒకేలా అనిపిస్తున్నారండి అంటే, అలా అనిపించాలని ఇలా చెప్పామమ్మా. అలా అనిపించేటట్టు చెప్పడానికి కారణం మా శంకరులు. ఒక్క పూట మాటతోనే నీ చేత ఆ మాట చెప్పించగలిగామంటే అది ఆదిశంకరుల సిద్ధాంతం అంటే. అందుకే తన మానాన తాను బ్రతుకుతూ అందరినీ బ్రతికించుతూ కలిసిమెలిసి బ్రతకగలిగే సామరస్యాన్ని ప్రపంచంలో ఏ మతానికైనా బోధించగల శక్తి ఆదిశంకర మతానికి మాత్రమే ఉంది కనుక ఆదిశంకరులు విశ్వగురువు. విశ్వం అంటే జగత్తు కనుక జగద్గురువు. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందుకు ఏ మతం వాడైనా ఆదిశంకర సిద్ధాంతం బాగా అవగతం చేసుకుంటే వాడి మతాన్ని వాడు వదలకుండానే అన్ని మతాల్ని గౌరవించగలిగిన సంస్కారం మొదట వస్తుందండి. మొట్టమొదటి అది వస్తుంది. తర్వాత తర్వాత వాడు మతాలను కూడా దాటిపోయి తాత్వికుడైపోతాడు. అదొక విశేషం. అది శంకరుల మత ప్రవక్త కాదు, తత్వ ప్రవక్త. అన్న తత్వం మనకు వెలుగునిచ్చాడు. ఆ వెలుగును పట్టుకుని నువ్వు ఏ మతంలో ఉండు పర్వాలేదు. ఇది గమనించవలసినటువంటి ప్రధాన అంశం. అని ఆదిశంకరులు అంత విశ్వజనీనమైనటువంటి సిద్ధాంతం ఇచ్చిన వాడు మనకు కనబడ్డు. యూనివర్సల్ సిద్ధాంతం అనేది ఏదైనా ఉంటే ఆదిశంకరుల సిద్ధాంతం. ఆదిశంకరులదంటూ కొత్త సిద్ధాంతం లేదు, అది సనాతనమైన వైదిక సిద్ధాంతమే గనక విశ్వజనీనమైన వేదమాతకు నమస్కారం చేసుకుందాం, వేద ధర్మానికి నమస్కారం చేసుకుందాం. ఆదిశంకరులను అర్థం చేసుకోవడానికి ఇవన్నీ పనికొస్తాయి. ఈ మాట ఆయన గంగని స్తుతిస్తూ చెప్తున్నాడు. ఈ శ్లోకం ఎంత విశేషంగా ఉంది గనక భక్తుడైన వాడు దాన్ని ఎప్పుడూ గంగమ్మను కోరుకోవాల్సిందే. అందుకే మాతర్జాహ్నవి శంభు సంగమిళితే మౌళౌ నిధాయాంజలిం త్వత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవుచ్చిత హరిహరాద్వైతాత్మికా శాశ్వతి. ఇలాంటి గంగా తీరంలోనే ఉంటూ మనసు పరమాత్మ మీద లయం చేయాలనే భావం ఎవరికైనా కలుగుతుందండి. అలా కలిగిన వాళ్ళలో మరొక ఆయన ఉన్నాడు. కదా నిలింప నిర్జరీ నికుంజ కోట రేవసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచనోలలామ పాల లగ్నక శివేతి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం. ఎందులో ఇది శివతాండవ స్తోత్రం ఎవరు రాశారు అని అంటాం. రావణుడు రాశాడో లేదో తెలియదు, కానీ ఇది రాసిన వాడు ఎవడో మాత్రం శుద్ధ భక్తుడండి. రావణుడు అంటే దురభిప్రాయం ఏర్పడుతుంది. ఒక్కొక్కప్పుడు దుర్మార్గులు కూడా అప్పుడప్పుడు భక్తులుగా ఉండొచ్చు. ఆ భక్తి వచ్చినప్పుడు రాయిచ్చు ఆయన, అది వేరే విషయం. ఏదేమైనప్పటికి కూడా ఇందులో ఉన్న భావం కూడా ఇలాంటిదే. కదా నిలింప నిర్జరీ నికుంజకోటరే వసన్, ఎప్పుడు గంగా తీరంలో ఒక పొద దగ్గర కూర్చొని ఎలా కూర్చోవాలో చెప్తున్నాడు. కదా నిలింప నిర్జరి నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతి, దుర్బుద్ధులేవీ లేకుండా అన్ని దుర్బుద్ధులు విడిచిపెట్టి. ఇది రాసిన వాడిని రావణుడు అంటారండి ఎవడైనా?
విముక్త లేదా ఆయనకు కూడా లోపల జీవుడిగా కోరుకుందేమో, మనకేం తెలుసు. జీవుడి వేదన ఒకటి ఉంది, కర్మ మరొకలా ఉంటుంది, అది వేరే విషయం. కానీ భావం చాలా గంభీరమైనదండి. శివతాండవ స్తోత్రం ప్రారంభంగానే డప్పులు పట్టుకుని దబా దబా ఊగిపోతుంటాం. అంత ఊగిపోవలసిన భయంకరమైన శబ్దజాలం ఏం కాదు అది. భావిస్తే ఆర్ద్రమైన మార్దవమైన భక్తి ఉందండి శివతాండవ స్తోత్రంలో. ఒక ద్వంద్వాతీత స్థితి కావాలనుకునే భక్తుడి యొక్క భావం అది. దృషద్విచిత్ర తల్పయోర్భుజంగ ముక్త్రికస్రజోర్గరిష్ట రష్ట రత్న లోష్ఠయో సుహృద్విపక్ష పక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహి మహీంద్రయో సమప్రవృత్తిక కదా సదాశివం భజామ్యహం అన్నాడు. ఏం చెప్తున్నాడు అందులో? దృషద్విచిత్ర తల్పయోహో, మెత్తన హంసతూలికా తల్పాలపైన, బండరాళ్లపైన, అదేవిధంగా మట్టిపైన, మధుర వస్తువులపైన, రాతిపైన, రత్నం పైన సమదృష్టి కలిగి శివుని ఎప్పుడు భజిస్తానో కదా అన్నాడు ఇక్కడ. అంటే ద్వంద్వాతీత స్థితిలో పరమేశ్వరుని భజించాలి అని కోరిక కలిగిన మహానుభావుడు రచించారు ఆ స్తోత్రం. ఇప్పుడు ఆ స్తోత్రం కూడా మనకు కొత్త కోణంలో అర్థమవుతుంది. ప్రతి శ్లోకంలో అగ్ని సోమములనే తత్వాన్ని చెప్తూ రచించాడు ఆయన. దీన్ని బట్టి భారతీయ స్తోత్రవాంగ్మయం సామాన్యమైంది కాదు. కనుక వేదాలు మర్చిపోతున్నా, పురాణాలు మర్చిపోతున్నా, స్తోత్రాలు బ్రతికితే చాలు హిందూ సంస్కృతి బ్రతుకుతుందండి. మన స్తోత్ర సాహిత్యం మీద కొన్నాళ్ళు మాట్లాడుకుంటే రహస్యాలు చెప్పచ్చు, ట్రాన్స్లేషన్స్ కావు. ప్రతి దానిలో ఏమిటి లోపల అంతర్లీనంగా ఉంది. ఇక్కడ ఈ రెండు శ్లోకాలు చాలు. చివరికి వచ్చేప్పుడు ఈ రెండు శ్లోకాలు ఉంటాయి. చివరికి వచ్చేటప్పుడు కోరుకోవాల్సింది అదే. దృషద్విచిత్ర తల్పయో సమప్రవృత్తిక కదా సదాశివం భజామ్యహం. అటువంటి వాడు ఏమంటున్నాడు? నిలింపరిఝరీ నికుంజ కోటరే వసన్ విముక్త దుర్మతిస్తదా శిరస్థమంజలిం వహన్ విలోల లోల లోచనో లలామ ఫాల లగ్నక. చూపుని అటు ఇటు చెదరనివ్వకుండా ఫాలభాగమనందు నిలిపి, ఫాలభాగం అంటే భూమధ్యస్థానం. భూమధ్య అంటే ఎడా పింగళ నాడుల నడుమ సుషుమ్నతో కలిసిన చోట, వరణాసి నడుమ గంగతో కలిసిన చోట వారణాసి భూమధ్యస్థానం. అది రహస్యం. అందుకే విలోల లోల లోచనో లలామ పాల లగ్నక అలా పెట్టి శివేతి మంత్రముచ్చరన్ శివా అనంటూ సదా సుఖీ వసామ్యహం, అలా బతికేస్తానన్నాడు. అలా బ్రతికితే అదే కైవల్యం. కానీ కాశీక్షేత్రంలో గంగ ఒడ్డున ఒక చెట్టు నీడ కూర్చొని మనస్సును దుర్బుద్ధులు లేకుండా ఏకాగ్రపరిచి భూమధ్యంలో పెట్టి శివా అంటూ బ్రతికేయాలి అన్న కోరిక ఈ శ్లోకం చదవని గుర్తొస్తే గుర్తొచ్చింది చెప్పడం తప్పు కాదు కదా, అందుకే చెప్పుకున్నాను ఇక్కడ. అందుకే నారాయణాంఘ్రిద్వయం మౌళౌ నిధాయాంజలిం త్వత్తీరే వపుషోవసాన సమయే సానందం స్మరత, నీ తీరంలో స్మరిస్తూ అన్నారు ఆదిశంకర భగవత్పాదులు వారు. భక్తులు అటువంటి కోరుకుంటుంది. అలాంటి ఈ కాశీక్షేత్రంలో అసలు కాశీ ఏమిటో చెప్తున్నారు ఇక్కడ. మనోనివృత్తి పరమోపశాంతి సా తీర్థవర్యా మణికర్ణికాత్ర జ్ఞాన ప్రవాహ విమలా చ గంగా సా కాశికాహం నిజబోధ రూపా.
అసలు కాశీ పంచకం అని 5 శ్లోకాలు ఇచ్చారు ఆయన. 5 శ్లోకాలు నిత్యం పారాయణ చేసుకోవాలండి. అయితే ఫలశ్రుతి ఏమిటండి? అలాంటి మనస్సు నివృత్తి పొందిన తర్వాత పొందే గొప్ప శాంతి ఉందే, సా మణికర్ణిక తీర్థవర. అదే మణికర్ణికయ్యా అన్నాడు. మణికర్ణిక అంటే శాంతియే మణికర్ణిక, అదే అని చెప్తున్నది. కనుక మణికర్ణిక అంటే ఏమిటి? శాంతి. ఆ శాంతి ఎలా వస్తుంది? మనోనువృత్తి పరమోపశాంతి. మనోనువృత్తి అనేది శాంతి యొక్క దశ. అందుకే శాంతియే మణికర్ణిక, ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఇక మరి గంగ కూడా ఉంది కదా అంటే, బ్రహ్మము గురించి చేసిన విచారణ ఏదైతే ఉన్నదో, బ్రహ్మము తత్వం యొక్క విషయముల్ని గ్రహించుట, దాన్ని విచారణ చేయుట, జ్ఞాన ప్రవాహ విమలాచ గంగా. ప్రవాహం అంటే నిరంతరాయం, నిరంతరాయంగా జరుగుతున్న బ్రహ్మ విచారణ ఏదైతే ఉన్నదో అదే గంగా. ఈ రెండిటి వల్ల నీకు ఏ బోధ కలుగుతుందో, అంటే ఏ పరమ జ్ఞానం లభిస్తుందో అదే ప్రకాశ స్వరూపం, స్వయం ప్రకాశ స్వరూపం. స్వయం ప్రకాశ స్వరూపమే కాశిక. కాశిక అంటే ప్రకాశించున్నది, ప్రకాశింపజేయునది. దేని ప్రకాశింపజేస్తున్నది? బ్రహ్మమును ప్రకాశింపజేస్తుంది. శివజ్ఞానం కాసతే స శివపురి శ్రీకాశిక శివాస్యాతి ప్రియా ధన్య శివాభిన్నా చిత్సుఖ. శివజ్ఞానం కాసతే ఇది కాశిక. అసలు కాశీ నా క్షేత్రానికి కాశిక లేదా కాశీ రెండు స్త్రీలింగ శబ్దాలే. ఈ స్త్రీలింగ శబ్దం ఎందుకుంది అని అమ్మవారు అడిగట. ఎవరిని? శివుణ్ణి. కాశీ రహస్యంలో ఘట్టం ఇది. ఇక్కడ నవ్వుతూ అడిగిందిట. అంటే నాకు తెలియక అడగట్లేదులే, నీ ద్వారా అందరికీ తెలియజేయాలని నా ఉద్దేశం, అదే ఆ నవ్వులో భావం. అందుకే కాశిక అనే స్త్రీలింగ శబ్దం ఎందుకుందని అడిగిందిట. పెద్ద తెలియనట్టు అడుగుతున్నావా అనకుండా స్వామి నవ్వుతూ చెప్పాడు ఇక్కడ. ఎందుకుందంటే నువ్వే కాశిక్ కదా అన్నాడు ఆయన. ఒకటే మాట ఇక్కడ. కాశీ కంటే అమ్మవారండి. అదే కాశీలో కాశిక అను దేవతను తెలుసా మీకు? విశ్వేశం మాధవంటుండి దండపాణించ భైరవం వందే కాశీం. కాశీం ఒక దేవత ఉంది. ఆ దేవత స్వరూప వర్ణన ఉన్నది. ఆవిడ 2 రూపాలు ఉన్నాయట. విరాట్ రూపం ఒకటి, ఉపాస్యమైన ప్రసన్న రూపం ఒకటి. ప్రసన్న రూపంలో ద్విభుజాలతో ఉంటుంది. విరాట్ రూపంలో సహస్రాక్షి కర్రాపద, వేల చేతులతో వేల కన్నులతో విరాట్ రూపం వర్ణన ఉంది. ఆ క్షేత్రం ఉంది ఇప్పటికి కూడా కాశీలో, అది దర్శించాలి.